హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఏపీ ఉద్యోగులకు పెన్షనర్లకు ఇది ఒక సూపర్ గుడ్ న్యూస్ అయితే చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఐఆర్ ప్రకటన, పన్నెండవ PRC అమలు, డిఏ మరియు PRC అరియర్స్ విడుదల అని చెప్పి ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే చూస్తున్నాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి, పెన్షన్లకు సంబంధించి ఇది ఒక సూపర్ గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు అండి. ఎక్కడ చూసినా కూడా టీడీపీని ఆధిపత్యంలో అయితే ఉంది. ఈసారి సీఎం జగన్ సీఎం సీఎంగా అయితే చంద్రబాబు నాయుడు గారు అయితే రాబోతున్నట్టు సమాచారం. అయితే ముఖ్యంగా చంద్రబాబు గారు కనుక అధికారంలోకి రావటం జరిగినట్లయితే ఖచ్చితంగా ఐఆర్ ప్రకటన అయితే ఉంటుంది. పన్నెండవ PRC రెండు వేల ఇరవై మూడు జూలై నుంచి ఒకటి నుంచి అయితే అమలు అయితే ఖచ్చితంగా అవుతుందండి. PRCకి సంబంధించిన నివేదిక కూడా ఆ సమయం అయితే ఈ నెలలోపు అయిపోతుంది కాబట్టి PRC కూడా అమలు చేస్తారు. టీడీపీ కనుక అధికారంలోకి వచ్చినట్లయితే ఖచ్చితంగా ఐఆర్ ఉంటుంది, ప్రకటన అయితే ఉంటుంది అని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి ఈసారి ఐఆర్ ప్రకటన కూడా ఖచ్చితంగా ఉంటుంది. ఇక DAPRC అరియర్స్కు సంబంధించి కూడా టీడీపీ అయితే ముందుగానే చెప్పడం జరిగింది. ఏవైతే బకాయిలు ఉన్నాయో అవన్నీ కూడా ఒక వారం రోజుల్లోనే విడతల వారీగా అయితే విడుదల చేస్తాము అని అయితే చెప్పడం జరిగిందండి. ప్రభుత్వం ఏర్పడటానికి కొంత సమయం అయితే పడుతుంది అధికారికంగా. అయితే ఈ యొక్క నెలలో ఒక మరో నెలలో ఖచ్చితంగా అయితే ఈ యొక్క ఐఆర్ ప్రకటన, పన్నెండవ PRC అమలు, అదేవిధంగా ఈ యొక్క DAPRC arrears అన్నీ కూడా విడతల వారీగా అయితే విడుదలైతే కాబోతున్న సమాచారం. ఉద్యోగులు ఏవైతే ఈ ఐదేళ్లలో పడినటువంటి కష్టాలన్నిటికీ కూడా మంచి రోజులు అయితే వచ్చాయని చెప్పుకోవచ్చండి ఉద్యోగ పెన్షనర్లకి. మొత్తానికి ఇన్ని రోజుల తర్వాత మరొక నెలలో అయితే DAPRC arrears అయితే విడుదల కాబోతున్నాయి. వారెంతో వేచి చూస్తున్నటువంటి PRC అమలు, అదేవిధంగా ఎన్నో రోజుల నుంచి మాకు ఐఆర్ కావాలి అని చెప్పి అడుగుతూ ఉన్నారు. ఆ కోరిక కూడా నెరవేరబోతున్నట్టు సమాచారం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.